నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
మా లక్ష్మీనారాయణ గారు ఎందుకంటే మేము కానీ అంటే ఆయన మేము ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళు, అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు మేము. ఆయనేమో ఆ కాంగ్రెస్ పార్టీలో అట్లే ఉన్నాడు. మేము ఎన్నోసార్లు చెప్పినాం, నువ్వు రా బామ్మ కాంగ్రెస్ పార్టీని ఏది ఏం లేదు, అది ఎత్తిపోయింది పార్టీ, నువ్వు రా ఎన్నోసార్లు ఆయన చెప్పినా కానీ అయినా కానీ ఆయన అక్కడే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆయన అన్యాయంగా మొన్న మీ దుర్మార్గంగా మొన్న హత్య చేసినారు. హత్య చేసిన దానికి ఈరోజు వాళ్ళ కొడుకులు వినోద్ కుమార్ అయితేనేమి, మన మంజు అయితేనేమి అంతా వాళ్ళు వెనుకున్నారు అందరూ, మన నాగేంద్ర వాళ్ళ తమ్ముడు నాగేంద్ర కానీ అందరూ, గోవిందు అందరూ వాళ్ళు వెనుకున్నారు, రాంబాబు అందరూ వాళ్ళ వెనుక పిల్లలంతా, అంజీ అందరూ చాలామంది వాళ్ళ వెనుక ఆయన వెనుకున్న వాళ్ళందరూ ఈరోజు మన పార్టీలోకి వస్తున్నాను. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఎప్పుడు ఇప్పుడే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన రోజు నుంచి చెప్తున్నాను, నువ్వు లేదు, అది విలువ లేదు అక్కడ, రా కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఏం లేదు, నువ్వు రా మా పార్టీలోకి రా అని చెప్తే ఆయన రాకుండా అక్కడే ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఆయనకు అన్యాయంగా మా గ్రామంలో హత్య జరిగింది. కాబట్టి ఈ వారం నుంచి ఏదన్నా కానీ వినోద్ అయితేనేమి, నాగేంద్ర అయితేనేమి వీళ్ళందరూ మాకు నేను వాళ్ళకి అండదండలో ఉంటాననే విధంగా ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా చేదోడు వాదోడు ఉంటా, నేను వాళ్ళకి తండ్రి పోయినాడు తండ్రితో సమానమైన విధంగా నేను ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ ఉంటాననే విధంగా ఈరోజు మీ అందరి మీద చెప్తాను.
నాయకత్వం విరూపాక్షన్న గారి నాయకత్వం, విరూపాక్షన్న గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్! విరూపాక్షన్న గారి నాయకత్వం, విరూపాక్షన్న గారి నాయకత్వం, విరూపాక్షన్న గారి నాయకత్వం.